ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ సమన్వయకర్త Konduru Venugopal Reddy, municipal vice chairman Indraja మాట్లాడుతూ బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యేగా ఉండి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని, బాలకృష్ణ అద్దెకు ఉన్న రెండవ వార్డులో సైతం అభివృద్ధికి నోచుకోలేదని, బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉండి అభివృద్ధి చేయలేకపోగా వైసిపి ప్రభుత్వం అభివృద్ధి చేయలేదని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, తమ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని తప్పుడు ఆరోపణలు చేస్తున్న బాలకృష్ణ బహిరంగ చర్చకు సిద్ధమా అని ప్రశ్నించారు.
బాలకృష్ణ గారికి బాగా అలవాటైపోయింది. ఎందుకంటే ఆయనను రెండు సార్లు ప్రజలు గుడ్డిగా నమ్మి ఓట్లేసినా కూడా ఏ రోజు కూడా హిందూపురం అభివృద్ధి ఎలాగుంది, హిందూపురం నన్ను నమ్మి ప్రజలు ఓటలేశారు కదా, కనీసం వాళ్ళు ఎలా ఉన్నారు అని కూడా చూడడానికి కూడా రారు. వస్తారు, ఎప్పుడు వస్తారు? ఏ పెళ్లికో పబ్బానికో, లేకపోతే ఏ అట్లా తన సినిమా ఏదైనా రిలీజ్ ఉంటే ముందుకు అట్లా ప్రీ రిలీజ్ షో ఇవ్వడానికో వస్తాడు. బాలకృష్ణ గారికి ఒక్కటే సూటిగా అడుగుతున్నాం, మా వైఎస్ఆర్సీపీ నాయకుల ద్వారా ఓపెన్ ఛాలెంజ్ వేస్తున్నాం. బాలకృష్ణ గారు, మీరు ఇప్పుడు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినారు. మీరుంటున్న ఏరియాలోనే రెండో వార్డు ఏదైతే చౌడేశ్వరి కాలనీలో మీరుంటున్న ఇంటి వెనకలే కొద్దిగా ముందుకు వెళ్తే మీరు చేస్తున్న అభివృద్ధి ఏదో, మేం చేస్తున్న అభివృద్ధి ఏదో కనిపిస్తుంది. కనీసం మీరు ఆ వార్డులో ఉన్నారు కదా, మీరు ఎమ్మెల్యేగా ఆ ఇంట్లో స్థానికంగా ఉంటున్నారని చెప్పుకుంటున్నారు కదా, మీరు చెప్పుకోవడమే, ప్రజలైతే ఎవరు నమ్మడం లేదు. వచ్చి కనీసం నేనున్న ఇంటి దగ్గర పరిసరాలు ఎలాగున్నాయి, కనీసం నేను ఏం అభివృద్ధి చేస్తున్నాను అని రండి, మీరు రండి, నేను వస్తాను. కనీసం ఆడ ఎలా అభివృద్ధి జరిగిందో ఒక్కసారైనా చూడండి. అలా వచ్చి ఊరికే సినిమా హీరో లాగా మీరు వచ్చేసేసి ఊరికే షో ఇచ్చి వెళ్ళిపోతారు. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, లాస్ట్ సారి ఉన్నప్పుడు మీకు సంబంధించిన కౌన్సిలర్లే మన మార్కండేయ నగర్ గాని అలాగే కొన్ని స్లమ్ ఏరియాస్ గాని డ్రైనేజ్ దమకాన్ని మార్చేసినారు. అంటే వాళ్ళ సొంత లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి తగ్గట్టుగా చూసుకొని డ్రైనేజ్, మున్సిపల్ డ్రైనేజ్ కి సంబంధించింది డ్రైనేజ్ మార్చేసినారు. అదే విధంగా చూసుకుంటే మన గొల్లపల్లి రిజర్వాయర్ మీరు చేసిన అప్పుకి ఈ రోజు కూడా ఇప్పుడు కూడా మేము అరవై మూడు లక్షల అప్పు కడుతున్నాం.
మరి మీరు చేస్తున్న అభివృద్ధి ఎక్కడ? మేము ఊరికే మేము అన్ని సీట్లు తీసుకొస్తాం, ఇన్ని సీట్లు చేసుకొస్తామని అంటున్నారు. మీరు ధైర్యంగా నిజంగా మీ పార్టీ మీద మీకు నమ్మకం ఉంటే, మీరు నిజంగా మీరు కార్యకర్తలుగా మీరు పని చేస్తుంటే పొత్తులు పెట్టుకోకుండా రండి. మీ పార్టీ మీద మీకు అంత గౌరవం ఉంది కదా, పొత్తులు పెట్టుకో రాకుండా రండి. మరి పొత్తులు ఎందుకు పెట్టుకుంటున్నారు? పొత్తులు పెట్టుకుంటున్నారంటే మరి మీ పార్టీ మీద మీకు నమ్మకం లేకున్నట్లే కదా. చంద్రబాబు నాయుడు గారు అంటారు, నేను ప్రజలకందరికీ కూడా షూరిటీగా ఉంటాను, ప్రజలకి ఎప్పుడు వెన్నెముకగా ఉంటాను, ప్రజల్ని ఎప్పుడు నేను బాగా చూసుకుంటాను. ఈయనకు ఆరు మంది షూరిటీ వేయకుండానే బయటికి రాలేకపోయాడు జైలు నుంచి. ఈయనకేంటి ప్రజలకి ఇంకా షూరిటీగా ఏముంటాడు? ఇవన్నీ కేవలము మన వైఎస్ఆర్సీపీ ఎక్కడ ఇంకా బలమవుతుందో, ఇంకా ఎక్కడ ఇంకా బలపడతారో అనే భయం పుట్టుపోయింది టీడీపీ వాళ్లకు. వీళ్ళు టీడీపీ వాళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని ఇంకెన్ని పొత్తులు పెట్టుకొని వచ్చినా ఈసారి మాత్రం ఖచ్చితంగా one seventy five one seventy five ఖచ్చితంగా మా వైఎస్ఆర్ జెండా ఖచ్చితంగా ఎగురుతుంది. ఖచ్చితంగా మా హిందూపురం నుంచి ఖచ్చితంగా మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారికి మేము ఖచ్చితంగా గిఫ్ట్ ఇస్తాం. ఎందుకంటే నలభై ఏళ్ల నుంచి మీరు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. కానీ మా వైఎస్ఆర్సీపీ వచ్చినాక, మా మున్సిపల్ కౌన్సిల్ వచ్చినాక ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు న్యాయంగా అందరూ ప్రతి కౌన్సిలర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మేము వార్డులో పనులు చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. మీ వార్డులో కనీసం మీరు మీ మీ టీడీపీ హయాంలో కనీసము మా వైసీపీ కౌన్సిల్ కనీసము వార్డులో పనులు కూడా మీరు పెట్టించిండలేదు. అది మీరు చేస్తున్న పనులు. కానీ ఈ రోజు మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు కులాల కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎలాగ కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని చెప్పారో అదే విధంగా ప్రతి వాడు కూడా ఈరోజు మేము అభివృద్ధి చేస్తున్నాం. అది టీడీపీ కానీ, అలాగే బీజేపీ కానీ, ఇండిపెండెంట్ కానీ ప్రతి వాడు కూడా ఈ రోజు మేము అభివృద్ధి చేస్తున్నాం. అది మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారి మనసు. మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు ప్రజలకు ఎప్పుడు న్యాయమే చేస్తారు, ప్రజలు ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఈ రోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోని ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేనని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. అది ఎక్కడ ఇంకా మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఇంకా మాకు ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుందో, మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారికి ఇంకా ప్రజలు ఇంకా ఎంత బాగా దగ్గర అవుతారో అని మీరు ఆ ఆ సంతోషాన్ని మీరు తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఈ రోజు మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారి మీద మీరు అబద్ధాలు చెప్తున్నారు. ప్రజలందరికీ తెలుసు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అని. ప్రజలు ఎవ్వరు నమ్మే స్థితిలో లేరు. ప్రజలందరూ కూడా ఈరోజు మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు వెనుకే ఉంటారు, ఉంటారు కూడా. ఎందుకంటే మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు మా జనాలకి మాటలు చెప్పి మోసం చేసేవాడు కాదు, పనులు చెప్పి ప్రతి అభివృద్ధి పరంగా ఈరోజు చేస్తున్నాడు మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు. మీరు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు కానీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది కానీ కానీ ఇంకా మీ పార్టీ భూస్థాపితం అయిపోయింది. మీ పార్టీ ఇంకా బంగాళాఖాతంలో కాదు, మున్సిపల్ కాలువలో కూడా కలిసిపోయింది. మీ పార్టీ ఇంకా వస్తుంది అనడం మీరు కలలు కనాల్సిందే తప్ప ఇంకెక్కడ ఇంకా అభివృద్ధి పరంగానూ రాదు. మీ పార్టీని ఇంకా ప్రజలు కాదు అందరూ మర్చిపోయారు. అదే విధంగా బాలకృష్ణ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మేము ఆ వార్డు అభివృద్ధి చేశాము, ఈ వార్డు అభివృద్ధి చేశాము అని. మళ్ళీ లాస్ట్ సారి ఉన్నప్పుడు ఎన్ని వార్డులు వీళ్ళు విజిట్ చేశారు, ఎన్ని వార్డులు అభివృద్ధి చేసినారో మా దగ్గర అయితే లిస్ట్ ఉంది. ఒకసారి వస్తే బాలకృష్ణ గారు వస్తే మేము కూడా ఆ లిస్ట్ అంతా చూపిస్తాము, ఏ ఏ వార్డులు అభివృద్ధి చేసినారో తెలుస్తుంది అన్నమాట. ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే మీ గురించి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లడు కానీ చెప్తారు. ఈ విధంగా ఈ మీడియా ద్వారా చెప్పడం ఏమంటే, రాబో ఈ రాబో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మళ్ళీ మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారే వస్తారు. మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు మళ్ళీ.
మీరు మీ ఆలోచన ఏమంటే సెల్ఫీ తీసుకుంటున్నారు, మనకు ఓట్లు వేస్తారని మీ ఆలోచన ఇచ్చిపెట్టండి. ఒక్కరు కూడా మీకు ఓటు వేయరు. ఏమంటే ఆ వేషాలు వేసుకొని వచ్చినారు కాబట్టి మీతో సెల్ఫీ తీసుకుంటున్నారు. ఇంకోటి ఏమంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్తారు, నా నాకు ఫార్టీ ఇయర్స్ నాకు ఇంట్రెస్ట్ ఉంది. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో మోదీ గారికి అమిత్ షా గారికి తిట్టినారు. నిన్న పోయి కాలు పట్టుకున్నారు ఎవరు, మన చంద్రబాబు చంద్రబాబు నాయుడు. ఇంకోటి మీరు మీ మీడియా మిత్రులు అడిగిన సమాధానం చెప్తాను. ఇరవై వార్డు కౌన్సిలర్ ఒక తూరు కూడా సచివాలయంలో పోలేదు. ఆయన ఏం అభివృద్ధి కాలేదంటే పోదాం, మీరు మీరు కూడా మీ మీడియా మిత్రులు రండి, మేము బాలకృష్ణకి కూడా సవాల్ విసురుతున్నాము, బాలకృష్ణ కూడా రండి, మన చైర్పర్సన్ కూడా వస్తారు, మన ఇన్ఛార్జ్ కూడా వస్తారు, మేము మన బలరాం రెడ్డి సార్ కూడా వస్తాం, మేము కౌన్సిలర్ అందరూ పోతాము, సచివాలయంలో అడుగుతాం ఏం అభివృద్ధి కాలేదు, ఏం చేయలేదని మీ మీరే మన పబ్లిక్తో మీరే అడగండి, ఎవరు మీడియా మిత్రులే అడగండి. ఏమి ఆయన ఏమో ఆర్థికంగా ఏమో మేము సాయం చేసే చేసినామని వాళ్ళు ఏమేమో ఊహాలు పెట్టుకొని ఆయన ఆశ చూపించి అంతే. కాబట్టి మన కౌన్సిలర్కి చెప్పించి ఏం అభివృద్ధి కాలేదని నువ్వు చెప్పు, ఇది చెప్పు, అది చెప్పు అని చెప్పించేసి ఇటు చెప్పినారు. కానీ మా కౌన్సిలర్ ఈ రేపు మన ఇంత పెద్ద పార్టీలో యాదైనా సన్న కుటుంబం అంటే చాలా విభేదాలు వస్తాయి. ఇంత పెద్ద ఇంత పెద్ద పార్టీ రాష్ట్రంలో కొన్ని మన కుటుంబంలో వస్తాయి, అది మేము సర్దుకొని పోతాము. మన కౌన్సిలర్ మళ్ళీ మనకు వస్తాడని మనకు తెలుసు, ఈ పొద్దు రేపు వచ్చేస్తాడు అది మనకు తెలుసు. ఏమి మన కౌన్సిలర్ వేరే ఇంకా మీరు చెప్పినారు, ఇంకా ఇద్దరు ముగ్గురు పోతా పోతారని ఒక్కరు కూడా పోరు. ఆ బాలకృష్ణకి నెక్స్ట్ తూరి డిపాజిట్ కూడా రాదు. మేము కంచికోట ఈ రెండు రెండు వేల ఇరవై నాలుగు ఖచ్చితంగా మేము కంచికోట పగులు కడతాం. ఖచ్చితంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎంపీ సీటు, ఎమ్మెల్యే సీటు మేము గిఫ్ట్గా ఇస్తాం.
వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి గారు మా హిందూపురానికి చేసినది ఏమంటే నాడు నేడు. స్కూల్ ఈరోజు చూడండి ఎలా ఉన్నాయో. ఒక స్కూల్ బాగుపడితే ఒక పేద ఒక పేద కుటుంబంలో ఒక అబ్బాయి చదువుకుంటే ఆ కుటుంబం అంతా కూడా ఎంతో సుఖ సంతోషాలతో ఉంటుంది. ఒక డాక్టర్ గాను ఇంజనీర్ గారు అంటే దాని మీద దృష్టి పెట్టాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ల్యాబ్లు కానివ్వండి, బెంచీలు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఎలా తయారయ్యాయి. హాస్పిటల్ చూడండి, హాస్పిటల్ ఎలా అయినారు. మీరేం చేశారు? ఈ రోజు ఒక ఒక హార్ట్ ఆఫ్ హార్ట్ ఎవరికైనా ప్రాబ్లం వస్తే ఒక ఒక ఇంజక్షన్ నలభై వేల రూపాయలు ప్రతి హాస్పిటల్లోనూ పెట్టాడు మా జగన్మోహన్ రెడ్డి అనేది. సుప్రా ప్లేస్ నలభై వేల రూపాయలు ఇది బయట సుప్రా ప్లేస్ అనేది. ఈరోజు ప్రతి హాస్పిటల్లోనూ ఇది చిన్న చిన్న పల్లెల్లో హాస్పిటల్ కూడా ఇంజక్షన్ దొరుకుతారు. ఇది వేస్తే కనీసం నాలుగైదు గంటల సేపు గుండె ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. తర్వాత ఇంకా మనము కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఇలాంటి ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో చేశారు. అదే ఇప్పుడు అన్న చెప్పినట్టు మా నాయకుడు తండ్రి గారు ఆటో నగర్ తెచ్చినాడు, వాటర్ తెచ్చారు, తర్వాత మీరు తెచ్చారనుకోండి. మరి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు. ఈరోజు ఇండస్ట్రియల్ పార్క్ దానికి వాటర్ తెచ్చింది మా మా నాయకుడు తండ్రి. మరి రకరకాలుగా అంతేందుకు చెరువులన్నింటినీ కూడా ఎక్కడెక్కడ నిలిపేస్తే మా నాయకుడు తండ్రి కాలువలు తవ్విస్తే దాన్ని కంప్లీట్ ఐదు సంవత్సరాల్లో, రెండు సంవత్సరాలు కరోనా పోతే కూడా మూడు సంవత్సరాల్లో అసలు ఇన్కమ్ లేదు, మనకు స్టేట్ కొత్తగా విడిపోయింది. చంద్రబాబు నాయుడు గారు వంద కోట్లు పెట్టిపోయినారంటే ఎంత అప్పులు కుప్పగా పెడితే అక్కడ వడ్డీలు కట్టుకుంటూ ఆయన చేసిన అప్పులకి ఎంత అభివృద్ధి చేశాడంటే మా జగన్మోహన్ రెడ్డి గారు అంత అభివృద్ధి చేశారు. మేము అడ్వర్టైజ్ చేయలేదు, వాళ్ళు ఏం చేయకుండా వస్తున్నారు. బాలకృష్ణ గారు నువ్వు టోటల్ ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు సార్లు వచ్చావు హిందూపూర్కి, నేను లెక్క పెట్టుకున్నా. ప్రతిదీ కూడా నీకు మేము పేపర్ రూపంగా ఇస్తాము. వచ్చినటువంటి పేపర్ క్లిప్స్ నా మా దగ్గర ఉన్నాయి.
సచివాలయం
ఎందుకు వచ్చావు నువ్వు? పోయిన కరోనాలో మా కౌన్సిలర్లు, మా నాయకులు అందరూ లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు.
కనుక్కొని.
అంతెందుకు కరోనాలో మీ అందరికీ కూడా చాలా మందికి నేను పాత్రికేయులు కూడా నేను సన్మానం చేశాను అందరికీ కూడా. ఏ రకంగానే నేను చెప్పను, మేము అడ్వర్టైజ్ చేసుకోం. మీరు ఎక్కడైనా చేశారా కరోనాలో? ఒక్కరోజు వచ్చాము రెండు సంవత్సరాలకి. ఇది మాకు మీకు తేడా. ముఖ్యంగా ఏమంటే అన్నా చెప్పినట్టు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్ కుప్పంలో ఎట్లా ఓడిపోతున్నాడు అతనని, ఇత ఇక్కడ కూడా ఓడిపోతాను. అసలు బాలకృష్ణ గారు పోటీ ఉంటారో లేదో ఇప్పుడు తెలుసు. చంద్రబాబు నాయుడు రావచ్చు, లేదంటే లోకేష్ రావచ్చు, ఇంకో రావచ్చు. బాలకృష్ణ అనేది గ్యారంటీ లేదు. ఇంకోటి బడుగు బలహీన వర్గాలు, ఇప్పుడు మా ఎంపీ గారు శాంతమ్మ గారు కానివ్వండి, మా దీపికమ్మ గారు కానివ్వండి, లోకల్ శాంతమ్మ, ఈ మన దీపికమ్మ లోకల్ ఎప్పుడు పోయినా కూడా ఇంత పెద్ద ఆఫీసు శాశ్వతంగా కట్టారు. నువ్వు ఇంతవరకు కట్టావా? మా ఎమ్మెల్యే అభ్యర్థికి ఇక్కడ శాశ్వత నివాసం ఉంది, శాశ్వతంగా ఆఫీసే కట్టేశారు. నువ్వు ఇంతవరకు రెండు టర్ములు ఉన్నావు, ఒక ఆఫీస్ కట్టావా? ఒక ఇల్లు కట్టుకున్నావా? చుట్టం చూపు ఏదో బాడికి తీసుకుంటావు, వస్తావు, పోతావు. ఇది నీకు మాకుండే తేడా, ఇంతకు మించి ఏమీ లేదు. బాలకృష్ణ గారు మీరు బాగా భయపడిపోయినారు. ఎందుకంటే కురవ సామాజిక వర్గం సంబంధించిన ఆమెని, బోయ సామాజిక సంబంధించిన ఎంపీ గారిని ఇక్కడ మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి ఈ బాధ్యత మా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి సార్ ఒప్పచెప్పిన దానికోసము మీరు భయపడి లేనిపోవని మాట్లాడుతున్నారు. ఒక కౌన్సిలర్ తీసుకున్నారు, కరెక్టే.
పార్టీకి రాజీనామా చేసి తీసుకోవాలి కండువా వేయాల, ఆ మాత్రం మీకు నైతిక విలువలు లేవా? మా పార్టీ లేక జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్సీ వస్తే ఐదు సంవత్సరాల కాలపరిమితి ఉంటే శిల్పా చక్రపాణి రెడ్డి రాజీనామా చేసినాకే తీసుకున్నారు. ఇది మాకు మీకున్న తేడా. బాలకృష్ణ గారు, దయచేసి ఉన్న నిజాలు మాట్లాడండి. మీరంటే మాకు, మీ నాన్న అంటే మాకు చాలా అభిమానం, నట సార్వభౌముడు. ఆయన కొడుకు తగ్గట్టుగా మాట్లాడితే బాగుంటుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఉన్నాం. అభివృద్ధి అనేది లేకపోతే ఎక్కడో ఒక దగ్గర మీ మీ సమక్షంలోనే మేము తిరుగుతా ఉన్నాం. అభివృద్ధి లేకపోతే ప్రజలు తిరగబడరా? ఇప్పుడున్న చైతన్యవంతులైన ప్రజలు ఇంత చైతన్యంలో తిరగబడతారా లేదా? నూటికి నూరు శాతం తిరగబడతారు. ఎక్కడ కూడా ఒక్క చీత్కారం ఎదుర్కోలేదు. వాళ్ళ ఇంట్లో అన్ని దగ్గరికి వెళ్తే మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నారు, మనస్ఫూర్తిగా సాగనంపుతున్నారు, హారతలు పడుతున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులకు ఎవరైనా పోతే ఎక్కడ అట్లాంటి పరిస్థితి లేదు. అభివృద్ధి అంటే ఏంటో చెప్తే ఒకసారి లిస్టు చదువుకుంటా పోతే మీకే రాసుకోవడానికి దాదాపు అర్ధ గంట పడుతుంది పథకాలకు సంబంధించి. ఇన్ని పథకాలు తీసుకుని వచ్చి భారతదేశ చరిత్ర అంతా తిరగరాస్తే కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తా ఉంది ఈరోజు. మీరు చూస్తా ఉన్నారు, నిన్ననే అమెరికాకు సంబంధించిన వ్యక్తి కూడా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం, దీన్ని కూడా ఫాలో. ఈసారి నేను నిజంగా చెప్తున్నా, ఇది అంతర్గత విషయం అయినా కూడా బహిరంగంగా చెప్తా ఉన్నా నేను. ఈసారి జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాల గెలిస్తే యావత్ ప్రపంచం జగన్మోహన్ రెడ్డితో ఆయన చేసిన పథకాల వెంట నడుస్తామని సందర్భంగా నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా ఆయన చేసిన అభివృద్ధి దాని వైపే అందరూ నడుస్తారు. వాళ్లకు శక్తి లేకనే ఈరోజు ఇన్ని పార్టీల చుట్టూ తిరిగి ఇంతమందితో తిప్పుకుని వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళందరినీ కూడా బీజేపీకి పంపాడు. ఆ బీజేపీలో ఉన్న ఎవరైతే సీఎం రమేష్, సుజనా చౌదరి, గోనుగుంట్ల సూర్యనారాయణ ఇట్లా వాళ్ళు చాలా మంది బీజేపీకి పోయారు తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు. వాళ్ళని తెచ్చుకోవడానికే అక్కడ వాళ్ళ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాలు వేరే వాళ్ళు లేరు వాళ్ళకి. కాబట్టి బీజేపీ నుంచే వాళ్ళని పోటీ చేపిస్తారు. జనసేనతో పొత్తు అంటున్నారు. జనసేనతో పొత్తు వాస్తవమైన పొత్తు కాదు. తెలుగుదేశం వల్లనే జనసేనలో పంపించి అక్కడి నుంచి కూడా పోటీ చేపిస్తారు. ఇదే తప్ప వాస్తవంగా వాళ్ళకి ఎవ్వరికి కూడా పోటీ చేసే సత్తా ఇండిపెండెంట్ గా ఎవరికి లేదని సందర్భంగా నేను తెలియజేస్తాను.
మీరు అభివృద్ధి అన్నారు కదా, హిందూపురంలో మూడు ఆరోగ్య కేంద్రాలు దాదాపు కోటి రూపాయలతో, ఒకటి ఇందిరానగర్లో, ఇంకోటి ముద్రెడ్డిపల్లె సైడు, ఇంకోటి ఇక్కడ మోతుపల్లె సైడు. దాదాపు ఒక్కొక్క దాంట్లో అరవై ఆరు రకాల టెస్టులు, నర్సులు, డాక్టర్లు. గతంలో కూడా కొన్ని మూతబడిన ఆరోగ్య కేంద్రాలను కూడా మళ్ళీ తిరిగి ఓపెన్ చేసి అక్కడ డాక్టర్లు కూడా నియమించడం జరిగింది. మీరు కూడా చూసి ఉంటారు.
అది డెవలప్మెంట్ కదా, ప్రజల ఆరోగ్యమే ముఖ్యం కాబట్టి అలాంటి బేసిక్ ఉండేటివన్నీ కూడా చేస్తా ఉన్నాడు.
సార్
మరి పిల్లల చదువు ఎంత ముఖ్యమో నాడు నేడు కింద మీరు అభివృద్ధి చేయండి. పోనీ డ్రైనేజీలు కానీ కాలువలు కానీ కూడా మీరు వార్డు వార్డు లిస్టు తీసుకోండి, ఎన్ని వేసినారో తెలుస్తుంది. తెలుగుదేశంలో వేసిన కంటే కంటే మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ వేయడం జరిగింది. ఏంటంటే ఈ జనాభా పెరుగుదలతో ఎక్స్టెన్షన్ ఏరియాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అది అంత త్వరితగతిన మేము అందుకోలేకపోతున్నాం. నెక్స్ట్ డెఫినెట్ గా దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి స్పెషల్ ఫండ్స్ చేసి ఇచ్చే కార్యక్రమం అయితే తప్పకుండా చేస్తాం.
సార్ మీరైతే బాగానే చెప్తున్నారు కానీ.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, వచ్చిన అన్ని క్యాడర్ల వారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకున్న సందర్భంగా ఈనాటి ముఖ్యాంశం, నిన్నటి రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, శాసనసభ్యులు అందరూ కలిసి చేసినటువంటి వాళ్ళ ప్రేలాపనలకు, వాళ్ళు మాట్లాడిన మాటలకు, ఈరోజు కొన్ని పత్రికలు వచ్చిన వార్తలకు సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎట్లా ఒకరు ప్రెస్ మీట్ పెట్టారు, అధికారం లేదు అయినా కూడా అభివృద్ధి. ఎంత దారుణంగా మాట్లాడతారు శాసనసభ్యులతను. అధికారం లేకపోవడం, శాసనసభ్యునికి అధికారం లేకపోవడం, శాసనసభ్యునికి అన్ని అధికారాలు ఉంటాయి, మరి జీతం తీసుకుంటాడే, శాసనసభ నుంచి జీతం తీసుకుంటాడు. మరి అధికారం లేకపోయినా అభివృద్ధి అంట. ఎప్పుడు రావడము, ఒక లక్ష రూపాయలకి ఏదో ఒక వాటర్ ప్లాంట్ పెట్టడము, ఆ వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడము, ఇది అభివృద్ధి అని చెప్పడం. మాకు అసలు ఈ ఊరే సంబంధం లేనప్పుడు నేను వేణు ఇద్దరు కలిసి దేవనగిరిలో వాటర్ ప్లాంట్ పెట్టాము, రెండున్నర లక్షలు. ఇప్పుడు కూడా పనిచేస్తాము. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే కోడిపల్లికి బోరేసాం. అవన్నీ మేము ఎప్పుడు చెప్పలే, అసలు ఎప్పుడు చెప్పలే. శాసనసభ్యుని బాధ్యత అభివృద్ధి అనేది అతని బాధ్యత. బాధ్యత మానేసి బాధ్యతారహితంగా బాధ్యతారహితంగా వ్యవహరిస్తూ పట్టణానికి రాకుండా, ఈ నియోజకవర్గానికి రాకుండా, సిగ్గు శరము లేకుండా ఈరోజు నీచంగా వీళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడుతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న నాయకులందరినీ, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నాయకులందరికీ, శాసనసభ్యులందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపకు వెళ్ళమని చెప్పారు. ప్రతి గడపకు ఇక్కడ ఉన్న నియోజకవర్గం ఇన్ఛార్జీలు అయితేనేమి, వార్డు కౌన్సిలర్లు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, మున్సిపల్ చైర్పర్సన్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా గడప గడపకు వెళ్ళి మీరు రండి అని చెప్పారు. నిజంగానే అభివృద్ధి లేదు, చీత్కారాలు ఉంటే ఖచ్చితంగా చీత్కారాలు ఎదురయ్యేటివి, ఖచ్చితంగా వారందరూ ఎక్కడో ఒక దగ్గర తిరగబడేవారు. నేను అడుగుతా ఉన్నా శాసనసభ్యుల్ని, వాళ్ళ పార్టీ నాయకుల్ని మీకు దమ్ముంటే కలిసి పోదాం రండి, ఎవరిని ప్రజలు తిప్పి కొడతారో ఒక్కసారి చూద్దాం, పల్లెలో పోదాం రండి, పల్లెలు వెంబడి పోదాం, వార్డులు వెంబడి పోదాం, పట్టణంలో రోడ్లు వెంబడి పోదాం. సిగ్గుందా మీకు ఎప్పుడైనా? మీరు ఎప్పుడైనా అభివృద్ధి గురించి మాట్లాడతారా? మీరు మీరు పక్కన ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకులు, ఒక ముఖ్యమంత్రి కొడుకు, ముఖ్యమంత్రి బావమరిది, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఈ పట్టణానికి చేసిన మేలు ఒక్కటైనా చెప్పుకోదగింది ఒక్కటి ఏమైనా ఉంటే ఒకసారి బహిరంగంగా ఎక్కడైనా సిద్ధం, బహిరంగంగా కూర్చుందాం అంటే ఎక్కడైనా కూర్చుందాం. ధర్మవరం చేశారు అభివృద్ధి, వెళ్దాం చూద్దాం వాళ్ళ రోడ్లు ఎట్లున్నాయి, మా పట్టణంలో రోడ్లు ఎట్లున్నాయి ఒకసారి వెళ్ళి చూద్దాం. తాడిపత్రి వెళ్దాం, ఆ పట్టణంలో ఎట్లున్నాయి, ఇక్కడ ఎట్లు, అనంతపూర్ చూద్దాం. అనంతపూర్ ఈరోజు ఫ్లైఓవర్ కానీ ఎంత సుందరీకరంగా తీర్చిదిద్దారో ఒకసారి చూద్దాం. ఇక్కడున్న ఇక్కడున్న అభివృద్ధి మీరు ఇంత పారిశ్రామికంగా ఇంత ఎదిగిన ప్లేస్ లో ఏదైనా చిన్న అభివృద్ధి చేశారా? ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరాలు కరోనాతో పోతే కరోనాలో ప్రజలను ఆదుకున్నది కాకుండా ఈ రెండున్నర సంవత్సరం మాత్రమే అభివృద్ధి చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు రెండు లక్షల అరవై ఐదు వేల కోట్లు మొట్టమొదటగా పేదలకు సంక్షేమం చూడాలా, పేదల్ని ఒక మెట్టు పైకి తీసుకురావాలని దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపారు. రాబో రోజుల్లో అభివృద్ధి ఏంటో ఆయన చూపిస్తారు, మేము చేసి చూపిస్తాం. ఇది కాదు అభివృద్ధి. ఒక్కసారి గతంలో నీ గతంలో నువ్వు చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో నీకు అప్పటి వరకు ముప్పై నాలుగు వేలు ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు కోట్ల రూపాయలు ఇస్తే హిందూపూర్లో నుంచి లేపాక్షి వరకు, చిల్మ చిలమత్తూరు వరకు, ఇటు నుంచి సోందపల్లి వరకు, ఇటు తుమ్కూరు రోడ్డు కానీ ఈ రోడ్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన ఫండ్తో అభివృద్ధి చేసిందే. అవుటర్ రింగ్ రోడ్ మేము కొట్టింది outer ring road Congress party ఉన్నప్పుడు మేము కొట్టి అవుటర్ రింగ్ రోడ్ చేశాం. నువ్వు కనీసం నీ చెప్పుకోదగ్గ నేను ఈ అభివృద్ధి చేశాను అని చెప్తే ఛాలెంజ్, ఎక్కడైనా కూడా కూర్చుందాం, మీరు మాట్లాడండి. అసలు వాళ్ళ పార్టీలో నుంచి, తెలుగుదేశం పార్టీలో నుంచి వచ్చిన ఒక కౌన్సిలర్ని డబ్బులకు ప్రలో పోలీసు కేసులు అంట. ఎంత దారుణంగా పోలీసులు భయపెట్టినారని చెప్పి మాట్లాడేది ఎంత నీచంగా ఉంటుంది అసలు. పోలీసులు ఎందుకు మాట్లాడతారు వాళ్ళని? పోలీసులు మాట్లాడేటట్టుంటే వాళ్ళ ఒక కౌన్సిలర్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ వైరల్ అవుతుంది. వాళ్ళ పోయి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి పిలుచుకొని బండిలో ఎక్కించుకుని వాళ్ళ ఇంటికి పిలుచుకొని పోయి అతనికి బట్టలు లేకుంటే బట్టలు మార్పించి బట్టలు మార్పించి తీసుకుపోయి అక్కడికి వీళ్ళు రూమ్ లో పిలిచిపోయి ఐదు నిమిషాలు చెప్పించి చెప్పమని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతకుముందు వేణు చెప్పాడు, మేము మొదలు పెడితే మీ దగ్గర ఎవ్వరు ఉండరు, ఈ రోజు మీ దగ్గర ఎవ్వరు లేరు, ఎవ్వరు ఉండరు కూడా. మీరు ఒక్కసారి ఆలోచించండి, గతం వేరు ఈ రోజు వేరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు పూర్తిగా నమ్మి ముప్పై ఎనిమిదిలో ముప్పై కౌన్సిలర్లు మాకు ఇచ్చారు.
ముప్పై ఎనిమిది పంచాయతీల్లో ఎన్ని పంచాయతీలు మేము గెలిచామో మీకు తెలుసు. వాళ్ళ పంచాయతీలకు ఈ రోజు ఎక్కడ సర్పంచ్ లేరు, ఎంపీటీసీ లేరు, జెడ్పీటీసీ లేరు. మూడు మండలాలు జెడ్పీటీసీలు మావి, మూడు మండలాలు ఎంపీపీలు మావి, అన్ని సింగిల్ విండోలు మావే. ఈరోజు అన్ని మేము గెలిచినాయి అవన్నీ. మీరు మీకు తెలుసు మేము ఓడిపోతున్నామని తెలుసు, మీకు భయం ఉంది, అన్నీ ఉన్నాయి. పట్టణంలో ఉన్న కొంతమంది కొంతమంది బడాబాబుల్ని మీరు సపోర్ట్ చేయడమే తప్ప ఎక్కడ కూడా మీకు లేదు. ఒక్కటి అడుగుతా ఉన్నా నేను, మీరు ఎన్ని మాట్లాడుతున్నారు బీసీల గురించి, అదే అని మాట్లాడుతున్నారు. ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ ఒక బీసీ మహిళ, మా మున్సిపల్ చైర్మన్ బీసీ మహిళ, మైనార్టీ మార్కెట్ యార్డ్, ఇవి ఇవన్నీ ఓసీలకు ఉన్నాయి. మా మున్సిపల్ చైర్పర్సన్ ఓసీ అయినా కూడా ఓసీలు ఇట్లా చూసుకుంటూ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు బీసీ కనపడితే ఇట్లా టిక్ కొడతారు. ఆయనకున్న చిత్తశుద్ధి అది, మీకు లేనిది అది. మీరు ఇన్ని రోజులు మీరు మీ సామాజిక వర్గం ఎన్ని ఓట్లు ఉన్నాయో ఒకసారి హిందూపూర్లో చెప్తే మిమ్మల్ని అయినా కూడా గెలిపిస్తూ వచ్చారు ఇక్కడ. మా వల్ల, మిమ్మల్ని కాదు, మీ అభివృద్ధి చూసి కాదు, మేము మేమే మిమ్మల్ని గెలిపిస్తూ వచ్చాము. మా విభేదాల వల్ల గెలిపిస్తూ వచ్చారు తప్ప ఎక్కడ లేదు. రాబో రోజుల్లో నూటికి నూరు శాతం అందరం కలిసికట్టుగా ఛాలెంజ్ బాలకృష్ణ చెప్తున్నాం ఈరోజు శాసనసభ్యులు గారికి, నూటికి నూరు శాతం హిందూపూర్ నుంచి నిన్ను పంపుతాం, సాగనంపుతాం. దీంట్లో ఎక్కడ కూడా వేరే ఇది లేదు. దయచేసి మాట్లాడేటప్పుడు, అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు ఒక శ్వేతపత్రం తీసుకుని మేము వస్తాం, మీరు రండి. మున్సిపాలిటీలో ఎంత మేము ఇచ్చాం, మీరు ఎంత ఇచ్చారు, రోడ్లు మేమెన్నేసాం, మీరెన్నేసారు.
నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు ఒక మాట మాట్లాడారు. మా అధికార పార్టీ కౌన్సిలర్కి పార్టీలోకి చేర్చుకొని ఒక మాట మాట్లాడారు. కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పేసి అని మాట్లాడారు. ఎవరిని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారని ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తున్నాను. గత పది సంవత్సరాలుగా మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆల్మోస్ట్ ఎంతమందిని మీరు కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నారు? ఎన్నిసార్లు మీరు హిందూపూర్కి వచ్చారు? ఎవరిని చూసుకున్నారు? ఈ రోజు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పర్యటనను భయపడి నాలుగు సార్లు ఐదు సార్లు వచ్చాము హిందూపూర్. ఇది నీ స్థాయి. మా పెద్ద ఆయన నిన్ను ఆల్రెడీ భయపెట్టేశాడు. ఎక్కడ ఓడిపోతాను అనే భయంతో వచ్చి ప్రలోభాలకు గురి చేస్తూ ఎవరో ఒకరిని పార్టీ నుంచి తీసుకున్నంత మాత్రాన మీకు బలం పెరిగింది అనేసి అంటే అది మీది బలుపు కాదు, వాపు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే ముఖ్యంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ మనం మాట్లాడుతున్నారే, మీరు ఏది డెవలప్ చేశారో ఈ సందర్భంగా తెలియజేయాలని చెప్పేసి నేను సవాల్ విసురుతున్నా. ఆటో నగర్ కానీ, వాటర్ కానీ ఏదైనా చేసినది మా పెద్ద ఆయన మాత్రమే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హిందూపురాన్ని. మీరు ఏమీ చేయలేదు. గత నలభై సంవత్సరాలుగా మీరు వస్తున్నా కూడా, మిమ్మల్ని గెలిపిస్తున్నా కూడా ఇక్కడ ప్రజలు మీరు ఏమీ చేయలేదు. అంత తప్ప మీరు ఏమీ చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మీరు మా పార్టీ వాళ్ళని ఏదో చేర్చుకున్నాము, మీరు వీక్ చేస్తున్నాము, అది ఇది అని మీరు మాట్లాడితే మేము చేర్చుకోవాలా, మేము ప్రలోభాలకు గురి చేయాలంటే మీ పార్టీలో ఒక్కరు కూడా లేకుండా చేయగలుగుతాం. కానీ మా నాయకుడు అది నేర్పిలేదు మాకు. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోతేనే మా నాయకుడు భయపడలేదు. నెక్స్ట్ ఎలక్షన్స్ కి నూట యాభై ఒకటి కొట్టినాం. ఈసారి నూట డెబ్బై ఐదు, one seventy five one seventy five కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తుంది. చేతనైతే సత్తా ఉంటే ఒంటరిగా వచ్చి అడ్డుకోండి, లేదా ఈ చిల్లర రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇక రాబోయే ఎలక్షన్స్ లో ఈ హిందూపూర్లో వైఎస్ఆర్సీపీ పార్టీ బలం ఎలా ఉంటుందని చెప్పేసి ఐకమత్యంగా మేమందరూ చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్న, మేము చేసిండే అభివృద్ధి రెండు.
ఈ ప్రెస్ మీట్కి వచ్చిన పాత్రికేయులందరికీ, సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా వైఎస్ఆర్సీపీ కుటుంబానికి కృతజ్ఞతలు. ఆ, ఇప్పటి వరకే ఇదివరకే మా వాళ్ళందరూ చెప్పినారు మా ప్రభుత్వం చేస్తున్న డెవలప్మెంట్ గురించి. నేను కొత్తగా చెప్పవలసింది ఏం లేదు, మీ అందరికీ కూడా తెలుసు. స్కూళ్ళు మెయిన్ గా స్కూల్స్ అండ్ హాస్పిటల్స్ లో ఎంత డెవలప్మెంట్ జరుగుతుందో అందరికీ తెలుసు. మరి నేను ఇంకొక ముఖ్య విషయం, ఈ సమావేశమైన సమావేశానికి ముఖ్య ఉద్దేశమైన టాపిక్ గురించి మాట్లాడుతున్నాను. నిన్న ఒక కౌన్సిలర్ చేరారని వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ వచ్చినట్టుంది. ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు ప్రతి పార్టీలోకి చేరికలు కామనే. ఇదే విధంగా మీరు చూసుకుంటే మీ కేశినేని ఎంపీ గారు కూడా వచ్చారు మా పార్టీలోకి. మేము దానికి ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి లేకపోతే మేము ఎప్పుడు దాని గురించి మాట్లాడలేదు. చాలా మంది అటు వెళ్తారు ఇటు వెళ్తారు, అది వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాలైనా వాళ్ళు అక్కడ భరించలేకైనా ఏదో ఒక ఉద్దేశంతో వెళ్ళొచ్చు. మేము వాళ్ళు అన్ని ఆలోచించి వాళ్ళ మంచి చెడులు అన్ని ఆలోచించి వెళ్తున్నప్పుడు మేము ఆపం ఎవరిని, కానీ మాకున్న కాన్ఫిడెన్స్ మాకుంది. ఈ రోజు మీరు చూస్తే ఈ హిందూపూర్ లో ప్రతి ఉన్న ప్రతి నాయకులు అందరూ ఒక దగ్గరే ఉన్నాం. మాలో ఎలాంటి విభేదాలు లేవు. అది సృష్టిస్తున్నారంటే ప్రతి ఇంతకు ముందే చెప్పినట్టు ప్రతి ఫ్యామిలీలో ప్రతి పార్టీలో ఉంటాయి. మేము కూడా చూసాం చాలా ప్రెస్ మీట్లు ఇక్కడ. ఇప్పుడు ఎంపీ కోసం అని టీడీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఈ నాయకుడు ఈయనకి ఇవ్వాలి ఎంపీ సీటు, ఈయనకి ఇవ్వాలి ఎంపీ సీట్ అని. అది కామన్నే, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే మాకు లేదు. అవి కాదు మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా నాయకుడు మాకు నేర్పించిన మా సంస్కృతి ఏంటంటే వైఎస్ఆర్సీపీది, మేము విలువలతో కూడిన రాజకీయం చేస్తాం.
మా మా అధినాయకుడు కూడా అదే చేస్తున్నారు. ఆయన అందరికీ తెలుసు, మనకు ఎలక్షన్లలో ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఆ పథకాలన్నీ టీడీపీ వాళ్ళతో సహా ప్రతి పార్టీ వాళ్ళకి కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళ డీబీటీ అకౌంట్స్ ద్వారా వెళ్తున్నాయి. అవునా కదా? టీడీపీ ప్రభుత్వంలో మనందరికీ తెలుసు ఎలా జరిగేవి ఇవి. జన్మభూమి కమిటీలు వేసుకుని అక్కడ టీడీపీ నాయకులు కార్యకర్తలు వాళ్ళు నిర్ణయించే వాళ్ళు, ఇది మీరు వైసీపీ వాళ్ళ అయితే వీళ్ళకొద్దు, ఈ పెన్షన్ వద్దు. నాకు ప్రత్యక్షంగా మా ఊర్లో తెలుసు కొంతమందికి ఎన్ని ఏళ్లు రాలేదో వాళ్ళకి ఇప్పుడు వచ్చినాయి. ఇలాంటివి మేము ఎప్పుడైనా చూసామా? నేను ఈ సభాముఖంగా అడుగుతున్నా, ఒక్కరిని చూపించండి టీడీపీ వాళ్ళని, మేము అర్హులే, నేను ఎలిజిబులే, కానీ నాకు ఈ పథకం రాలేదని. We are answerable for that. లేరు, ఎవ్వరు లేరు, ఎవరికి మాకు ఆ చాయిస్ కూడా ఇవ్వలేదు మా నాయకుడు. ఎందుకంటే ఆయన ఒకటే చెప్తున్నారు, నేను పార్టీలు చూడను, ఓటు వేసినారా లేదా చూడను, కుల మతాలు చూడను, అందరికీ ప్రతి ఒక్కరికి అర్హులైన అందరికీ లబ్ధి పొందాలని అంటున్నారు. అదే మా అందరికీ మేము మా పార్టీ సిద్ధాంతం అదే, మేమందరము అదే పాటిస్తున్నాం. కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ తోనే మేము ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం. ఎలక్షన్స్ కి మేము సిద్ధమని వెళ్తున్నాం, మా లీడర్ తో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒకటే చెప్తున్నారు ప్రతి స్పీచ్ లో, ఎంత కాన్ఫిడెంట్ గా ఎంత ధైర్యంగా చెప్తున్నారంటే, నేను మీకు మంచి చేసుంటేనే నాకు ఓటేయండి అంటున్నారు. అంత ధైర్యంగా చెప్పే నాయకుడు ఎవరైనా మీరు ఇంతవరకు చూసారా? ఒక్కసారి ఎవరైనా ఆ క్వశ్చన్ అడిగినారా? ఎందుకంటే ఆయన చేసినందుకే అడగగలుగుతున్నారు. మాకు ఆ ధైర్యం నింపే పంపుతున్నారు. మీ అందరి ముందుకు ఈ రోజు కాన్స్టిట్యున్సీలో మేము తిరుగుతున్నాం, మీకు ఈ పథకాలు వచ్చినాయమ్మా, మీకు మంచి జరిగింది కదా, ఇప్పుడు గడప గడప చేస్తున్నాం మేము. ప్రతి దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి we are very confident. One seventy five ఆయన నినాదం అయితే మాది కూడా అదే. మేము ఎలక్షన్స్ కి ఫర్ షూర్ మేము సిద్ధం, మేము ready for elections. Okay, thank you.